శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక బహుమానం. రాసిన వారు అమరారపు వీణాంబ, విజయవాడ. ఒక గ్రామంలో గంగులు, గవరమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వారికి చాలా కాలానికి ఒక కూతురు పుట్టింది. ఆ పిల్లకు గగనమ్మ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. గవరమ్మ ఎంతకాలం నుంచో కష్టపడి దాచుకున్న డబ్బుతో ఒక నవరసు కొన్నది. దానిని భర్తకిచ్చి, కంసాలి బ్రహ్మన్న చేత దీనితో మన గగనకు మురుగులు చేయించండి అని చెప్పి పంపింది. బ్రహ్మన్న వద్దకు వెళదామని గంగులు బయలుదేరాడు. ఆ ఊర్లోనే బులిబాపిరాజుగారనే జమీందారు ఉన్నాడు. ఆయన భార్య బసవమ్మ జాలిగుండె కలది. బీదలంటే ఆమె ప్రాణం పెడుతుంది. కంసాలి బ్రహ్మన్న ఇంటికి వెళ్ళాలంటే బాపిరాజుగారి గుమ్మం ముందు నుంచే వెళ్ళాలి. గంగులు ఆ దారిని పోతూ ఉండగా బాపిరాజుగారు అతన్ని పలకరించి లోపలకు తీసుకుపోయారు. సావిట్లో తాటాకు చాప మీద గంగుల్ని కూర్చోబెట్టి రాజుగారు మాట్లాడుతూ ఉండగా ఏడుస్తూ ఉన్న మూడేళ్ల అమ్మాయిని తీసుకువచ్చి బసవమ్మ అక్కడ దిగబెట్టింది. ఆ పిల్ల చేతికున్న బంగారు మురుగులు చూసి గంగులు, మన గగనకు కూడా ఇటువంటి మురుగులే కదా చేయించబోతున్నాము అనుకుని మురిసిపోయాడు. ఇంతలో బసవమ్మ లోపల నుంచి గబగబా వచ్చి పిల్ల ఆడుకుంటూ ఉన్న స్థలం అంతా వెతికింది. ఎందుకలా వెతుకుతున్నావని భర్త అడిగేసరికి అమ్మాయి ఏడుస్తూ ఉంటే నారాయణమ్మ గారు రెండు కాసులు చేతికిచ్చి ఊరుకోబెట్టింది. ఇప్పుడు వెతికితే ఒకటే కనబడుతుంది అని చెప్పింది. ఆ మాట వినగానే రాజుగారు, ఏమి గంగులు, నువ్వు గాని తీయలేదు కదా అని అడిగారు. అప్పుడు గంగులు సంగతి చిక్కులో పడింది. ఇక్కడ రాజుగారి ఇంట్లో కాసు కనబడకుండా పోయింది. తన పేదవాడు కావడం చేత, ఆ సమయంలో అక్కడనే ఉండడం చేత తనను వారు అనుమానించడంలో ఆశ్చర్యం లేదు. పైగా తన వద్ద సరిగ్గా ఒకే ఒక కాసు ప్రత్యక్షంగా ఉండనే ఉన్నది. కనుక అతను ఏమి చెప్పుకుందామనుకున్నా లోకం నమ్మదు. అందుచేత తన వద్ద ఉన్న కాసు వారికి ఇచ్చేసి నేనే తీశానంటే తీరిపోతుందనుకున్నాడు. తను కాసు ఒక్కటి వారికి ఇచ్చివేస్తే మరి అతని ముద్దుల కూతురు గగనకు మురుగులు ఎలా వస్తాయి? ఇంతకు ఇంటికి పోయి భార్యకు ఏమని సమాధానం చెప్పడం? ఈ విధంగా గంగులు మనస్సులో మదనపడి తన వద్ద నుండే కాసు తీసి రాజుగారికి ఇచ్చేసి ఉసూరుమంటూ తన మానాన తాను పోయాడు. గవరమ్మ అస్తమానం, ఏమండి ఇంకా ఎప్పుడిస్తాడు మన అమ్మాయి మురుగులు అని భర్తను పోరుతూనే ఉండేది. ఇదిగో అదిగో అంటూ గంగులు కాలయాపన చేస్తూ వచ్చాడు. ఇంతలో ఒకనాడు కంసాలి బ్రహ్మన్న ఏదో పని మీద ఆ వీధిని పోతూ గవరమ్మ కంటపడేసరికి ఆమె బ్రహ్మన్నను నిలేసి అడిగింది. ఆమె మాటలకు బ్రహ్మన్న నిర్ఘాంతపోయి తర్వాత నిజానిజాలు బయటపడ్డాయి. భర్త ఇంటికి వచ్చిన తర్వాత ఏమిటి మోసం అని గవరమ్మ కంగారు పడుతూ అడిగింది.
ఆనాడు రాజుగారింట జరిగిందంతా గంగులు దాపరికం లేకుండా చెప్పేసరికి ఆమె మొదలు నరికిన చెట్టులా కూలిపోయింది. ఒక రోజున బాపిరాజుగారి భార్య బసవమ్మ ఒడ్లు ఎండబోసింది. సాయంత్రం ధాన్యం ఎండిన తర్వాత వాటిని బస్తాలకెత్తి చాపలు దులుపుతూ ఉండగా ఒక తాటాకు చాపలో నుంచి బంగారపు కాసు ఒకటి కింద రాలింది. బసవమ్మ ఆశ్చర్యంతో గబగబా ఇంట్లోకి పోయి తన వద్దనున్న కాసులు లెక్కజూసింది. నా పెట్టెలో ఉండవలసిన పద్నాలుగు నవరసులు సరిగ్గానే ఉన్నాయి. ఆ రోజున గంగులు దొంగిలించిన కాసు వెంటనే తిరిగి ఇచ్చివేశాడు కదా, మరి అదనంగా ఇప్పుడు ఈ కాసు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆమెకు సంశయం కలిగింది. ఆమె తన సంశయాన్ని భర్తకు చెప్పగానే ఆయన ఆ కాసులన్నీ తీసుకురమ్మన్నాడు. పద్నాలుగు కాసులు పరీక్షించగా అందులో పదమూడు కాసులు పద్దెనిమిది వందల ముప్పైలో తయారైనట్లుగా, ఒక్కటి మాత్రం పద్దెనిమిది వందల నలభై మూడవ సంవత్సరంలో తయారైనట్టు వాటి మీద నుండే ముద్రణలు చెప్పాయి. అప్పుడు రాజుగారు, మన పద్నాలుగు కాసులు ఒక్కసారిగా కొన్నవే కనుక వాటన్నిటిపైన ఒకే సంవత్సరం వేసి ఉండాలి. ఇందులో పదమూడు కాసులు మనవే, కానీ పద్దెనిమిది వందల నలభై మూడు సంవత్సరం ముద్ర వేసింది మాత్రం మనది కాదు అని నిశ్చయించాడు. అయితే ఆ కాసు గంగులదే అయి ఉండాలి అని బసవమ్మ అన్నది. వెంటనే గంగులకి కబురంపి పిలిపించారు. కాసు గురించి వాళ్ళు మళ్ళీ అడిగేసరికి గంగులు హడలిపోయాడు. నీకొచ్చిన భయం ఏమీ లేదు గంగులు, నిజం చెప్పు అని బసవమ్మ గారు నెమ్మదిగా అడిగిన మీదట కళ్ళనీళ్లు గక్కుకుంటూ గంగులు జరిగిన కథంతా చెప్పాడు. అదంతా విని, అయ్యయ్యో ఎంత పని జరిగింది, గంగి గోవి వంటి గంగులు మనస్సు ఎరక్కపోయి కష్టపెడ్డామే, నిరపరాధి నిష్కారణంగా వీధికి ఈడ్చాము అని బసవమ్మగారు అనేక విధాల విచారించింది. గంగులు ఇంటికి వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా మరో వారం రోజుల కల్లా భార్యని బిడ్డని వెంటబెట్టుకు రమ్మన్నారని చెప్పి గంగులకు బులిబాపిరాజు గారి వద్ద నుంచి మళ్లీ కబురు వచ్చింది. రాజుగారి కబురంటే గొప్ప దొరలతో పని, ఏమి మాట వచ్చిపోతుందోనని గంగులు భయపడుతూనే ఉంటాడు. ఏమైతే మటుకు తప్పుతుందా రాజుగారి ఆజ్ఞ? కుటుంబాన్ని వెంటబెట్టుకుని గంగులు రాజుగారి దర్శనానికి వెళ్ళాడు. అప్పటికి కంసాలి బ్రహ్మన్న అక్కడే కూర్చునున్నాడు. గంగులు రాగానే బ్రహ్మన్న ఒక చిన్న మూట విప్పి అందులో వస్తువులు బసవమ్మ గారికి అందించాడు. ఆమె ఒక్కొక్క వస్తువే అందిపుచ్చుకుని చేతికి మురుగులు, కాళ్ల గొలుసులు, మెడలో ముత్యాల హారం, వేలికి ఉంగరం స్వయంగా గగనకు తొడిగి అలంకరించింది. ఇవన్నీ వంటికి పెట్టగానే గగనమ్మ ముచ్చటగా గంతులు వేయడం ప్రారంభించింది. చిన్నారి గగనమ్మ చిట్టిగంతులు చూసి ఆమె తల్లిదండ్రులు, రాజుగారి కుటుంబమే కాక అక్కడ ఉన్నవారందరూ సంతోషించారు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.